కాంచీపురం వకులా సిల్క్స్
హ్మ్. కాంచీపురం వకులా సిల్క్స్ చాలా బాగుంది. ఎందుకంటే తెలంగాణే కాదు, ఆంధ్ర ప్రజలు కూడా బాగా ఆదరిస్తున్నారు. ఆంధ్ర నుంచి కూడా వస్తున్నారు, తెలంగాణ నుంచి కూడా వస్తున్నారు. సో ఇది రెండు రాష్ట్రాల ప్రజల వల్ల వాళ్ళ ఆశీస్సులతో చాలా బాగా రన్ అవుతుంది.
కదా! అండ్ మీ ప్రమోషన్ స్ట్రాటజీ మాత్రం నెక్స్ట్ లెవెల్. <chuckles> అసలా అంటే కొత్త వాళ్ళని బ్రాండ్‌గా తీసుకోలేదు. మోడల్స్‌ని పిక్ చేసుకోలేదు. మీ దానికి మీరే బ్రాండ్ కదా!
అవును. అవును.
అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే డిఫరెంట్ సారీస్, యూనిక్ బ్లౌజెస్‌తో, అంటే డిఫరెంట్ కాంబినేషన్స్‌తో, అంటే లేడీస్ అందరికీ కూడా ఇప్పుడు ఎలా అయింది అంటే కాంబినేషన్ చూడండి సరే మాధురి గారిది, లేకపోతే సారీ చూడండి అది రెట్రో అండ్ వింటేజ్ మిక్స్డ్ ఉంది.
అవును. అవును. హ్మ్.
అండ్ లేకపోతే వెస్ట్రన్ అండ్ వింటేజ్ మిక్స్ ఉంది. ఈ కైండ్ ఆఫ్ వ్యూలో మొత్తం పీపుల్ అందరూ కూడా ఫోకస్ పెట్టేశారు కదా!
అవును. బాగా ఇష్టపడుతున్నారు కలెక్షన్స్.
సో హ్మ్.
నాకు కూడా ముందు నుంచి శారీస్ అంటే బాగా ఇష్టం.
హ్మ్.
సో నేను ముందే డిసైడ్ అయ్యాను, ప్రమోషన్స్ కోసం డబ్బులు వేస్ట్ చేసి ఆ డబ్బులు శారీస్ మీద ఎక్కువ పెట్టే బదులు ప్రమోషన్స్ నేనే చేసుకుంటూ కస్టమర్స్కి తక్కువ ప్రైస్కి శారీస్ ఇవ్వాలని డిసైడ్ చేసుకున్నాం. సో అదేవిధంగా వీవర్స్ ప్రైస్కి చాలా తక్కువ కాస్ట్కి శారీస్ ఇస్తున్నాం. వచ్చిన కస్టమర్స్ ఫీడ్బ్యాక్ కూడా అలాగే ఇస్తున్నారు అందరూ కూడా.
హ్మ్. అండ్ ఆషాఢ మాసం ఆఫర్ ఏమో చాలా డిఫరెంట్‌గా చేశారు.
డిఫరెంట్గా. అవును.
<chuckles> తర్వాత ఇక్కడ ట్వంటీ పర్సెంట్ సేల్ ఉంది.
<laughs>
అలా వాటికి మళ్ళీ డిఫరెంట్‌గా వాళ్ళతో బా చేశారు.
అవును, స్టాఫ్తో.
అండ్ ఇక్కడ కూడా ఈరోజు నువ్వు చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నావు. నేనా రాజా? కాదు నీ సారీ. <laughs> అసలు ఆ థాట్ ఎవరికొచ్చింది?
అది శ్రీనివాస్ గారి కాన్సెప్ట్. అన్నీ కూడా చెప్తూ ఉంటారు, చక్కగా ఐడియాస్ అవి ఇస్తూ ఉంటారు, మంచిగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, దగ్గరుండి అన్ని చేపిస్తూ.
పాపం కాఫీ చాలా బాగుంది అంటే, కాఫీ చాలా కాదు నీ సారీ చాలా పూజ చాలా బాగుందండి.
అవును. శారీ
కాదు ఇక్కడ నీ సారీ చాలా బాగుంది. అంటే అది చాలా బాగా viral అయింది.
అవును.
అండ్ కాన్సెప్ట్ కూడా సారీస్ మీరు కూడా అన్ని కై- అన్ని సారీస్ అసలు ఎలా ఎంత ఓపిక మ్యామ్ అది సారీస్ అన్ని చేంజ్ చేస్తూ.
ఇష్టం ఉంటే ఓపిక ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
హ్మ్.
శారీస్ అంటే నాకు చాలా ఇష్టం, శారీ క్యారీ చేయడం కూడా చాలా ఇష్టం.
ఓకే.
సో అందుకని ఇష్టం కాబట్టి ఇష్టం అనేది కష్టం అనిపించదు.
సారీస్‌ని మీరు ఎలా పిక్ చేసుకుంటారు? అంటే లైక్ క్లాతింగ్ వైస్ కానీ, ఆహ్, లేదు అంటే డిజైన్ వైస్ కానీ, అండ్ హెవీ పట్టు సారీస్‌లో కానీ, ఇలాంటి సింథటిక్ సారీస్‌లో కానీ, అంటే మీ కలెక్షన్ ఎలా ఉంటుంది?
నాకు కొంచెం యూనిక్గా ఉండాలి కలర్ కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ, రెగ్యులర్గా కాకుండా కొంచెం యూనిక్ కలర్ కాంబినేషన్స్ ఎక్కువగా స్టోర్లో కూడా అవే ఉంటాయి.
హ్మ్.
ఎక్కడ దొరకనటువంటి కలర్ కాంబినేషన్స్ అన్నీ వకులా సిల్క్స్లో ఉంటాయి. సో ఆ విధంగా ముందు నుంచి నా నాకు ప్రతి కలర్ కూడా ఇష్టమే చెప్పాలంటే, ఎవ్రీ కలర్ ఇష్టమే.
హ్మ్.
సో ఆ విధంగా నాకు కొంచెం యూనిక్ కలర్ కాంబినేషన్, అందులో వింటేజ్ కలెక్షన్స్ నాకు చాలా ఇష్టం ముందు నుంచి. సో అందుకని ఆ వింటేజ్ కలెక్షన్ శారీస్ ఎక్కువ ఉంటాయి పట్టులో. సో వింటేజ్ ఎక్కువ క్యారీ చేస్తూ ఉంటాను పూజలు పండగలు అప్పుడు. సో అదేవిధంగా నాకు ఏవైతే ఇష్టమో అవే నేను స్టోర్లో యా ఆల్ ఓవర్ ఇండియా నేనే ట్రావెల్ చేస్తున్నాను.
ఎక్కువగా ప్లేస్ చేస్తున్నారు.
వీవర్స్ని పెట్టుకొని దగ్గరుండి వీవింగ్ చేయించుకుంటూ శారీస్ని స్టోర్లో పెట్టి సెల్ చేస్తాను.
ఓహ్! మొత్తం మీరే వెళ్తూ ఉంటారు.
ఎస్, నేనే ఆల్ ప్లేసెస్కి.
ఆల్ ప్లేసెస్‌కి. సారీస్ అన్నీ పిక్ మీదే ఉంటుంది.
నేనే చేస్తాను. ఈచ్ హ్యాండ్ పికెడ్ శారీయే ఉంటుంది ప్రతి శారీ కూడా.
ఇంకా ఓకే. ఓకే. ఓకే.
అందుకనే ప్రతి శారీ కూడా వకులా సిల్క్స్లో బాగుంటుంది.
సూపర్. మీరు ఎ- ఎవరైనా డిజైన్ ఇచ్చి నాకు ఈ మోడల్లో కావాలి అనుకుంటే అలా కూడా మీరు చేసి ఓకే.
అలా కూడా మేము వీవింగ్ చేయించి ఇస్తాం.
ఓకే. ఓకే.
శారీ ఈ కలర్ పర్టికులర్ కలర్ కావాలి, పర్టికులర్ బార్డర్ కావాలంటే వీవింగ్ చేయించి ఇస్తాం. అండ్ శారీ మీద మీ ఫొటోస్ కావాలన్నా కూడా దగ్గరుండి వీవింగ్ చేయించి ఇస్తాం.
ఓ
సో what ever మీకు ఏం కావాలన్నా సరే ఇస్తాం. అండ్ త్వరలో విత్ ఇన్ వన్ మంత్లో డిజైనర్ స్టూడియో కూడా స్టార్ట్ చేస్తున్నాం అక్కడే సెకండ్ ఫ్లోర్లో. సో అక్కడ డిజైనర్స్ డ్రెస్సెస్, లెహంగాస్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి మీకు కావాల్సినవి
అమ్మయ్య, మాకు కావాల్సిన డిజైన్ డ్రెస్సెస్ కూడా వస్తాయి.
డ్రెస్సెస్.
ఓ happy happy. అంటే చక్కగా పెళ్ళికి కావాలి అనుకుంటే శారీకి వెళ్ళొచ్చు, రిసెప్షన్కి కావాలి అంటే డ్రెస్ డిజైన్ చేసుకోవచ్చు, హల్దీకి కావాలంటే అదొక మోడల్.
యా, మీకు పెళ్ళికి కావాలంటే శారీ డిజైన్ చేస్తాం, యా డ్రెస్సెస్ డిజైన్ చేసుకోవచ్చు. ఎస్,
ఓ ఇది చాలా బాగుంది, ఇదేదో గుడ్ ఐడియా. మ్యామ్ పొలిటికల్గా చేశారు అంటే కట్ చేస్తే ఒక బిజినెస్ ఉమెన్గా అంటే ఈ ఈ జర్నీ ఎలా స్టార్ట్ చేయాలనిపించింది? థాట్ ముందు నుండి ఉందా?
అంటే జర్నీ ముందు నుంచి నేను బిజినెస్లోనే ఉన్నాను. బిజినెస్ తర్వాత నేను పాలిటిక్స్లోకి వచ్చాను. ముందు పెట్రోల్ బంక్స్ రన్ చేశాను, ఫాదర్ రియల్ ఎస్టేట్ అపార్ట్మెంట్స్ అవి కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళం. సో బిజినెస్ నుంచి నేను పాలిటిక్స్లోకి వచ్చాను. సో పాలిటిక్స్లోకి వచ్చాక కొంచెం పార్టీ లాస్ అయ్యాక మేము అధికంగా బాగా మమ్మల్ని టీడీపీ అక్కడ అచ్చెన్నాయుడు లోకల్ లీడర్ శ్రీనివాస్ శ్రీనివాస్ గారిని బాగా ఇబ్బంది పట్టి మా మైండ్స్ అన్ని ఆపేయడం వల్ల మళ్ళీ బిజినెస్లో చూస్ చేసుకొని నాకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఈ శారీస్లో నా ప్యాషన్ని శ్రీనివాస్ గారు గుర్తించి నాకు ఎంకరేజ్ చేసి ఈ వకులా సిల్క్స్ అనే స్టోర్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో అదే పాలిటిక్స్ బేస్ చేస్తూనే మేము బిజినెస్ స్టార్ట్ చేసాం. ఎందుకంటే నేను ఒకవేళ ఒకరికి హెల్ప్ చేయాలంటే ముందు నేను ఎర్న్ చేసుకోవాలి.
అవును, ట్రూ.
సో ఈ శారీ స్టోర్ పెట్టింది ఖచ్చితంగా నేను హెల్ప్ చేయడానికే పెట్టుకున్నాను, నా కోసం అని కాదు. మేము వచ్చిన అమౌంట్ని ఎవ్రీ మంత్ కూడా టెక్కలు వెళ్ళి అక్కడ ఉన్న పూర్ పీపుల్కి, పొలిటికల్గా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి అందరికీ హెల్ప్ చేయడానికి యూజ్ చేస్తున్నాం. ఏ ప్రాఫిట్ కూడా
మ్యారేజెస్కి వెళ్ళేటప్పుడు చక్కగా సారీస్ని ప్రజెంట్ చేస్తున్నారు పెళ్లి కూతురికి.
ప్రెజెంట్ చేస్తున్నా. సో ఈ క్రెడిట్ ఏంటంటే మేము మేము ఎవరికైతే మేము దాని అంటే పేదవాళ్ళకి హెల్ప్ చేస్తున్నామో ఇది ప్రతి ఒక్కరికి కూడా చెందుతుంది ఈ పుణ్యం. ఎందుకంటే వాళ్ళు నా స్టోర్కి వచ్చి శారీస్ కొనుక్కోవడం వల్ల నేను ఆ ప్రాఫిట్తోనే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను కాబట్టి ఈ దీంట్లో కస్టమర్కి నాకు ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ బ్యాలెన్స్ అవుతుంది ఈ పుణ్యం అనేది.
ఓ పుణ్యం వాళ్ళ ఖాతాకి కూడా
ఏ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నేను వాళ్ళు వాళ్ళు నా దగ్గరికి ఉంటేనే కదా నాకు బెనిఫిట్ వస్తుంది.
ట్రూ ట్రూ ట్రూ.
ఆ బెనిఫిట్తోనే నేనైతే హెల్ప్ చేస్తున్నాను పీపుల్కి.
Super ma'am. అంటే ఇప్పుడు పెట్రోల్ బంక్స్ లేవా?
లేదు, బంక్ కూడా ఆపాం బిజినెస్ వల్ల.
అయ్యో,
ఇప్పుడు కొద్ది రోజుల్లో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం.
అప్పుడు మళ్ళీ అక్కడే చేస్తారా ఇక్కడ?
అక్కడే అక్కడే ఆ ప్లేస్లోనే, టెక్కల్లోనే ఉంది, టెక్కల్లోనే మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే. అంటే వైజాగ్ చాలా దగ్గర, అంటే యాక్చువల్లీ సిటీకి
లేదు, ఇప్పుడు డిసెంబర్లో వైజాగ్లో కూడా స్టోర్ ఓపెన్ చేస్తున్నాం. ఆల్రెడీ వర్క్ అవుతుంది. మా ఆంధ్ర వాళ్ళు అడుగుతున్నారు వైజాగ్లో స్టోర్ కావాలని. సో వాళ్ళ కోరిక మీద మేము వైజాగ్లో కూడా డిసెంబర్లో స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్ట్ చేస్తున్నారు. అమ్మయ్య, మాది వైజాగ్.
<laughs> అవునా?
అంటే అంత దగ్గర ఉండి ప్లేస్‌ని ఇక్కడ హైదరాబాద్ చూస్ చేసుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా మ్యామ్?
రీజన్ ఉంది. ఎందుకంటే హైదరాబాద్ అనేది బ్రతకడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తుందని నేనైతే బాగా నమ్ముతున్నాను.
హ్మ్.
తెలంగాణలో హైదరాబాద్ వచ్చి చెడిపోయిన వాళ్ళంటూ ఎవరు ఉండరు, అందరూ బాగుపడతారు, అందరూ లైఫ్ బాగా సస్టైన్ చేసుకుంటారు.
హ్మ్.
అది మేము స్ట్రాంగ్గా నమ్మి హైదరాబాద్లో ఫస్ట్ అయితే స్టార్ట్ చేస్తాం. సో అదేవిధంగా నిజంగానే అలాగే మాకు సపోర్ట్ వచ్చింది, బ్రాండ్ పికప్ చేసుకున్నాం, ఒక మంచి మంచి బ్రాండ్ వచ్చింది. సో ఈ బ్రాండ్తో ఇప్పుడు వైజాగ్ వెళ్తాం.
మ్యామ్, దీనికి బ్రాండ్ ఎవరంటే ఏం చెప్తారు? సార్ బ్రాండ్ అయ్యారా? మీరే బ్రాండ్ అయ్యారా?
సారే బ్రాండ్. దువ్వాడ అనేది ఎప్పుడు నేమ్ కాదు, దువ్వాడ ఒక బ్రాండే.
అంతే. <laughs> సూపర్. సో సీరియస్లీ అంటే ప్రతి ఒక్క బిజినెస్‌కి ఒక ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని కానివ్వచ్చు, లేకపోతే ఆర్టిస్ట్‌ని బ్రాండ్‌గా పెట్టుకోవడం కానీ, యాక్ట్రెస్‌ని పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. కానీ మీ దానికి మాత్రం మీదే ఒక బ్రాండ్‌గా స్టాంపింగ్ చేసేసారు.
మేమే బ్రాండ్. Yes, hundred percent.
Super. And ఇంకొకటి మ్యామ్, చాలా మాటలు ఏంటంటే ఆహ్, ఇంటర్వ్యూస్ చాలా నెంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్ ఇచ్చారు. డిజిటల్‌లో ఫ్రీక్వెంట్‌గా కనిపిస్తూ ఉంటారు. ఆహ్, లైక్ ఎన్నో మీమ్స్ కానీ, ఎన్నో ట్రోల్స్ కానీ మీరు చూసే ఉండుంటారు వీడియోస్‌లో కదా! మీకు ఆ ట్రోల్స్ చూసేటప్పుడు కానీ, మీమ్స్ చూసేటప్పుడు కానీ మీకేమనిపిస్తుంటది? అంటే ఇన్నర్‌గా?
నే నేను చెప్పనా, నేను ట్రోల్స్ కానీ ఇవి చూస్తే నేను హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు నా కోసం ఒక ట్రోల్ చేస్తున్నావు అంటే నా కోసం ఆలోచిస్తూ, నా కోసం టైం స్పెండ్ చేస్తూ, నా మీద చాలా వర్క్ చేస్తూ చేస్తున్నప్పుడు నేను ఎందుకు సాడ్గా ఫీల్ అవ్వాలి? హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. నేను హ్యాపీగానే తీసుకుంటున్నాను, పాజిటివ్గా తీసుకుంటున్నాను. మేము గ్రూప్స్లో, మా ఫ్రెండ్స్ గ్రూప్స్లో మేము ఉంటే షేర్ చేసుకుంటూ నవ్వుకుంటున్నాం ఆ ట్రోల్స్ చూసి. దాన్ని నేను ఎప్పుడు నెగిటివ్గా తీసుకోవట్లేదు, ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోకూడదని నేనైతే చెప్తాను ప్రతి ఒక్కరికి కూడా.
సూపర్. మీకు నచ్చిన మీమ్ ఏది? ట్రోల్ ఏది?
అదే చెప్పాను కదా, శ్రీనివాస్ గారికి నన్ను పెట్టి వీడు ముసలోడు అవ్వకూడదు అనే మేము మాకు చాలా ఇష్టం.
<laughs> సో ఇప్పటికి
అతను ఎప్పటికీ ఎవర్గ్రీనే. సో అలాగే ఎప్పటికీ ముసలి అవ్వకూడదని నేను కూడా అనుకుంటున్నాను. ఆ మేము నాకు బాగా నచ్చింది, బాగుంటుంది. ముసలోడే కానీ మహానుభావుడు ఒక మేము ఉంటుంది, క్రియేట్ చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది.
ఓకే. <laughs> మీమ్స్ ఓకే. ట్రోల్స్‌లో అంటే లైక్ వీడియోస్‌లో.
వీడియోస్ ట్రోల్స్ చాలా వస్తుంటాయి, చాలా ఉన్నాయి వీడియోస్. దేవరాలో ఒకటి సాంగ్ని మా ఇద్దరిని బట్టి ట్రోల్ చేశారు, ఒక సాంగ్ ఇద్దరిని ఎడిట్ చేసి. శ్రీనివాస్ గారు ఎప్పుడు డ్యాన్స్ చేయలేదు కానీ బాగా ఎడిట్ చేసి పెట్టారు. నాకైతే ఆ ట్రోల్ బాగా నచ్చింది.
<laughs> ఓహ్! సార్ ఎప్పుడు డాన్స్ చేయలేదు కాబట్టి అందులో డ్ సార్‌ని డాన్స్.
సాంగ్ని పెట్టి చాలా బాగా చేశారు దాన్ని, ఆ వీడియోని, చాలా బాగుంది అది.
సూపర్బ్. అండ్ చాలా మందికి ఆహ్, హైదరాబాద్ వచ్చిన తర్వాత బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా సక్సెస్‌ఫుల్‌గా కెరియర్ you turn అవుతుంది. కొంతమందికి మాత్రం కొన్ని మంత్స్ అయితే గాని పికప్ అవ్వదు. ఒక లైన్‌లోకి రావాలి అంటే చాలా కష్టం. దాంతో కంపారిజన్ చేస్తే మీ బిజినెస్ కానీ, మీ వర్కింగ్ కానీ జనాల్లోకి చాలా ఫాస్ట్‌గా రీచ్ అయింది.
బాగా వెళ్ళింది. కానీ మీరు హైదరాబాద్ వచ్చిన తర్వాత మీ కెరియర్లో జరిగిన యూటర్న్ ఏంటి? U turning points?
You turning points అంటే ప్రతిదీ కూడా పాజిటివ్గానే ఉంది. వచ్చిన తర్వాత చాలా నాకు ఇష్టమైన మూవీ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. నాకు మూవీస్ ఇష్టం, సో కొన్ని ఆపర్చునిటీస్ నాకు వచ్చాయి. సో ఇలా చాలా ఉన్నాయి, నాకు నచ్చిన ఆపర్చునిటీస్ చాలా వచ్చాయి. నా హైదరాబాద్ పాలిటి పొలిటికల్గా కూడా నాకు బీజేపీలోకి పిలుస్తున్నారు హైదరాబాద్లో. సో ఇవన్నీ చాలా పాజిటివ్ ఉన్నాయి. ఇంకా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
సూపర్. మ్యామ్, ఇది ఎప్పుడో ఒక వీడియో, I think చాలా ఓల్డ్ది, మీరు డాన్స్ చేస్తున్న వీడియో ఒకటి బయటకు వచ్చింది. అది నిజంగా మీరేనా లేకపోతే ఏఐ క్రియేట్ చేసింది?
ఆ వీడియో నాది, ఆ వీడియో ఏ కాదు, ఆ అమ్మాయి ఎవరో వేశారు, అది నేనే అని చెప్పి ఫేక్గా క్రియేట్ చేసి ట్రోల్ చేశారు. దాన్ని కూడా పట్టించుకోవట్లేదు నేను.
ఓ, అదైతే మీరు కాదు. కానీ ఎ-
అదైతే నేను కాను. శ్రీనివాస్ గారు అది కూడా చెప్పారు, అది నిజంగా నేనే ప్రూవ్ చేస్తే తను ఒక వన్ క్రోర్ అమౌంట్ కూడా ఇస్తానని చెప్పి ఆఫర్ కూడా పెట్టారు.
ఓ సారీ, అయితే అది నేను చూడలేదు.
చూడలేదా?
కానీ ఆ, చాలా వీడియోస్, చాలా ఇంటర్వ్యూస్లో అన్నీ మిమ్మల్ని చూశాను. కానీ ఫైర్ బ్రాండా మ్యామ్ మీరు? అంటే కూలా?
నేను రెండు ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటా.
ఎక్కడ ఎలా ఉండ
అక్కడ ఫైర్ కావాలంటే ఫైర్, కూల్ కావాలంటే కూల్, సిచ్యువేషన్ బట్టి.
కూల్ సిచ్యువేషన్. అండ్ మూవీస్లో ఎలాంటి క్యారెక్టర్స్కి మీరు ఎక్కువగా లైక్ చేస్తున్నారు? ఎలాంటి క్యారెక్టర్స్?
యాక్చువల్గా నాకు నెగిటివ్ షేడ్స్ చేయాలని అయితే ఇష్టం.
ఎందుకు మంచిగా ఫొటోస్లో ఫోటో
ఇప్పుడు నెగిటివిటీ నుంచే కదా నేను త్వరగా వచ్చాను జనాల్లోకి. నేను పాజిటివిటీ నుంచి రాలేదు, నెగిటివ్ సైడ్ నుంచి వచ్చాను. నెగిటివ్ నుంచే నేను ఈరోజు ఈ పొజిషన్కి వచ్చాను. సో నెగిటివ్ త్వరగా వెళ్తుంది జనాల్లోకి. సో నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేయాలని నాకైతే ఉంది.
అయ్యో, ఫిక్స్ అయిపోయారు. మీకు స్టోరీ నరేట్ చేసేటప్పుడు, వాళ్ళ క్యారెక్టర్ని డిజైన్ చేసేటప్పుడు మీకు ఆ, మీకు వచ్చేటప్పుడు ఎలాంటి క్యారెక్టర్స్ చెప్తున్నారు? అంటే వదిన టైప్ ఆఫ్ క్యారెక్టర్సా, కంప్లీట్గా విలన్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్సా, లేకపోతే సిస్టర్ ఆ కైండ్ ఆఫ్?
ప్రెజెంట్ అయితే ఒక గెస్ట్ రోల్ క్యారెక్టర్స్ ఇచ్చారు నాకు, శ్రీనివాస్ గారికి ఇద్దరికి కపుల్ క్యారెక్టర్ చేయమన్నారు. సో అది ఇంకా మేము ఇంకా ఓకే చెప్పలేదు, అది ఆలోచిస్తున్నాం. సో అలాగా ఒకటి సిస్టర్ క్యారెక్టర్ వచ్చింది. అలా నాకైతే నెగిటివ్ విలన్ క్యారెక్టర్ చేయాలను,
Villain character, police,
at least అలా నెగిటివ్ నెగిటివ్ షేడ్లో చేయాలని ఉంది.
నెగిటివ్ షేడ్లో చేయాలని ఉంది. సో యాక్టింగ్ అంటే ఎందుకు మ్యామ్ ఇష్టం? అంటే ఎప్పటి నుంచి ఇష్టం? చిన్నప్పటి నుంచా లేకపోతే కొంచెం ఏజ్ వచ్చి మ్యారీడ్?
లేదు, నాకు చిన్నప్పటి నుంచి కొంచెం యాక్టింగ్ అంటే ఇష్టం. కానీ ఇంట్లో పేరెంట్స్కి ఇష్టం లేదు ఆ ఫీల్డ్, సపోర్ట్ చేయలేదు. తర్వాత కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇష్టం లేదు. కానీ శ్రీనివాస్ గారు దొరికాక నాకు ప్రతి ఇంట్రెస్ట్ని గమనించి నన్ను అయితే సపోర్ట్ చేసి ప్రతి దానికి నాకు ముందుండి నడిపిస్తున్నారు. సో ఇప్పుడు అవకాశం వస్తే చేయాలని ఉంది.
ఏ హీరో అంటే ఇష్టం మీకు బాగా?
నాకా హీరో నాకు యాక్చువల్గా నాకు సూర్య ఇష్టం.
హీరోస్లో ఎవరిని ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు?
సూర్య తను తను చేసే హెల్ప్ కానీ, తను చూ అంటే రియల్ హీరో రెండు అనమాట, on the screen and off the screen. నాకు అలా ఉండే ప్రతి హీరో ఇష్టమే.
సూపర్. అంటే రేపొద్దున్న సూర్య గారి ఫిలింలో ఏదైనా ఒక గుడ్ ఆపర్చునిటీ వచ్చి నెగిటివ్ క్యారెక్టర్ చేయమంటే చేస్తారా?
ఖచ్చితంగా, ఎందుకు చేయను, నా ఫేవరెట్ హీరో కదా.
<laughs> సూపర్.
చాలా ఇష్టం నాకు సూర్య అంటే.
మనకి ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో?
తెలుగు ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ అందరి సినిమాలే చూస్తాను. శ్రీనివాస్ గారికి చిరంజీవి గారు అంటే బాగా ఇష్టం, జూనియర్ ఎన్టీఆర్ అంటే బాగా ఇష్టం శ్రీనివాస్ గారికి. Junior N T R movie first day చూడాల్సిందే ఖచ్చితంగా. ఏ హీరో మూవీ చూడరు కానీ శ్రీనివాస్ గారు junior N T R movie first day first show చూడాల్సిందే. సో ఆ విధంగా అతనితో పాటు నేను కూడా ఎడిట్ అయిపోతున్నాను. జూనియర్ ఎన్టీఆర్కి ఏమన్నా అసలు అతను ఊరుకోరు అనమాట.
<laughs>
సినిమా బాగాలేదని చెప్పినా కూడా ఊరుకోరు, అంత ఇష్టం అనమాట.
ఓకే. మ్యామ్ చూసారా? అందుకే దేవరా ఫిలింలో సాంగ్ కూడా పెట్టినట్టున్నారు.
పెట్ట
<laughs> ఇప్పుడు నాకు అర్థమైంది.
అతనికి బాగా ఇష్టం జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి గారు ఇద్దరుని.
హ్మ్.
ఆ మూవీస్ బాగా చూస్తాం.
హ్మ్. సూపర్. అండ్ ఆహ్, అంటే యాస్ ఎ వుమెన్‌గా ఒక ఆర్టిస్ట్ అవ్వాలి, లేకపోతే ఒక మంచి యాక్ట్రెస్‌గా నేమ్ తెచ్చుకోవాలి అంటే, మనం కొంతమంది యాక్ట్రెసెస్‌ని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకుంటాం. ఎక్స్‌ప్రెషన్స్‌లో కానీ, ఆ కామెడీ టైమింగ్ గాని, ఆ సీరియస్ లుక్స్‌లో కానీ. అలా మీరు ఆహ్, అబ్జర్వ్ చేసే యాక్ట్రెసెస్‌లో ఎవరు?
నాకు హీరోయిన్ అంటే నయనతార బాగా ఇష్టం.
హ్మ్.
తన క్యారెక్టర్స్ కానీ తన యాక్టింగ్ కానీ చాలా ఇష్టం నాకు. నయనతారే, నాకు నయనతారని చూస్తే ఒక ప్రతి హీరోయిన్ కూడా ఇలా ఉండాలని అనిపిస్తుంది.
నయనతార గారు. సూపర్. అండ్ సారీస్‌కొచ్చేసేటప్పటికి మళ్ళీ ఆహ్, ఏ కైండ్ ఆఫ్ సారీస్‌ని మీరు ఎక్కువగా పిక్ చేసుకుంటారు? ఇప్పుడు పట్టు సారీ ఒకటి, కాటన్‌లో డిఫరెంట్ కాటన్స్ కానీ, అండ్ సింథటిక్స్‌లో కానీ.
నేను కాంచీవరంలో వింటేజ్ కాంచీవరం బాగా పికప్ చేసుకుంటాను. అంటే వన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆ బ్యాక్ శారీస్ డిజైన్స్ ఉంటాయి కదా, నాకు అవి చాలా ఇష్టం.
హ్మ్.
చిన్న బార్డర్స్తో పట్టు వింటేజ్ కలెక్షన్స్ చాలా ఇష్టం.
హ్మ్.
కాటన్స్ బాగా ఇష్టం.
హ్మ్.
నాకు శారీ ఏదైనా ఇష్టమే, కాపో క్లాత్ బాగుండాలి, కంఫర్ట్గా ఉండాలి, క్వాలిటీగా ఉండాలి, శారీస్ ఏదైనా ఇష్టం.
అంతే. స్టోర్‌కొచ్చేటప్పుడు చాలా మంది ఆర్టిస్ట్‌ని మీరు ఇన్వైట్ చేశారు. అండ్ వాళ్ళు ఏ కైండ్ ఆఫ్ సారీస్‌ని ఎక్కువగా పిక్ చేసుకుంటూ ఉంటారు?
నేను ఎవరిని ఇన్వైట్ చేయలేదు ఇంతవరకు.
హ్మ్.
వాళ్ళంతా మమ్ మమ్మల్ని మెచ్చి మా అభిమానులుగా వచ్చారు ప్రతి ఒక్కరు. మేమైతే ఒక నిధి అగర్వాల్ని ఓపెనింగ్ పిలిచాం.
ఓహ్!
ఆ ఓపెనింగ్ కూడా పిలిస్తే మేము ఓపెనింగ్కి వెళ్ళామని చాలా మంది అనుకున్నారంట, శ్రీనివాస్ గారు నేను. సో మేమే ఓపెనింగ్ చేస్తే బాగుండేదని అనుకున్నాం తర్వాత. సో మేము ఎవరిని కూడా పిలవలేదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్తోనే మా దగ్గరికి వచ్చారు, మమ్మల్ని అభిమానిస్తూనే వచ్చారు. వాళ్ళు కూడా నా దగ్గర మ్యాక్సిమం వింటేజ్ కాంజీవరం శారీస్ ఎక్కువగా పిక్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా.
వింటేజ్.
ఆ వింటేజ్
ఏ అంటే వింటేజ్ లుక్‌ని ఎందుకు మ్యామ్ ఎందుకు అంత ఎక్కువ లైక్ చేస్తారంటారు?
ఓల్డ్ is gold కదా ఎప్పుడైనా సరే.
<chuckles>
అప్పుడు మనం కాసుల పేరు అప్పట్లో ఉండేవి, ఇప్పుడు అందరం కూడా కాసుల పేరు యూజ్ చేస్తున్నాం. సో ఓల్డ్ is ఎప్పుడు కూడా గోల్డ్. ఆ కలెక్షన్స్ ఎప్పుడు కూడా బాగుంటాయి, ఓల్డ్ కలెక్షన్.
సూపర్. అండ్ అంటే ప్రాపర్‌గా మీ డే రొటీన్ ఎలా ఉంటుంది మీ లైఫ్‌లో?
నా డే రొటీన్ శ్రీనివాస్ గారితో మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎండింగ్ కూడా శ్రీనివాస్ గారితోనే ఎండ్ అవుతుంది. అతను లేకుండా ఒక రోజు కూడా నేను ఉండలేను. మేబీ అందుకే ఏమో బిగ్ బాస్ ఛాన్స్ కూడా వదులుకున్నాను. అతన్ని వదిలి మ్యాక్సిమం ఉండలేను నేను ఒకరు ఒక వన్ డే కూడా. సో ఎవ్రీడే అతనితోనే, అతను అతనికి అతనికి వండి పెట్టడం నాకు ఇష్టం.
సో మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా నేనే వండి పెడతాను, లంచ్ నేను లంచ్ కూడా నేనే వండి పెడతాను, డిన్నర్ కూడా దగ్గరుండి నేనే వండి పెడతాను. సో అతను అక్కడికి వెళ్తే అక్కడ ట్రావెల్ చేస్తాం, స్టోర్కి వెళ్తాం. మ్యాక్సిమం నియోజకవర్గంలోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం. టెక్కల్లో ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటున్నాం మంత్లీ. ఇక్కడ ఒక ఫైవ్ డేస్ ఉంటే ఒక టెన్ డేస్ ట్రావెలింగ్లో ఉంటాం. ఇద్దరికి ట్రావెలింగ్ ఇష్టం బాగా. ఎవ్రీ మంత్ వన్ ప్లేస్ చూడడానికి ఖచ్చితంగా వెళ్తాం. యా, మంత్లో ఒకసారి ఖచ్చితంగా మేము ఏదైనా ప్లేస్ విజిట్ చేస్తాం.
డివోషనల్‌గా గాని.
డివోషనల్గా కానీ అండ్ ఇలాగా ఇది ఇది కూడా ట్రిప్ కూడా
ట్రిప్ కూడా. <laughs> బావుంది మ్యామ్ అసలు. అంటే థర్టీ డేస్ బిజీగానే ఉంటారు.
థర్టీ డేస్ బిజీగానే ఉంటాం. ఈవెన్ వన్ డే కూడా ఖాళీ ఉండదు లైఫ్లో.
ఖాళీ ఉండదు.
ఖాళీ ఉంటే నాకు.